ఈ గాలి వల్ల జనం కూడా మెత్తపడతారు. చలి, తెల్లారుజాము చలి, వణుకులు పెడుతుంది. మన కాడ ఎట్టుంది? మన ఊర్లో?
మన కాడ కూడా చలే.
కూరలు మర్చిపోయి వచ్చారు. చక్కగా కోడిగుడ్ల కూర వండి ఆడ పెడితే.
గుర్తులేదు అబ్బా, లేకపోతే నుంచి.
గుర్తు ఫోన్ చేసింది.
ఆ.
ఫోన్ చేశాక ఈ పొద్దు ఎక్కింది ఎట్టా అనుకొని.
నువ్వు ఆ గుర్తుంటే నువ్వు పెద్ద పొద్దు ఎక్కినా కూడా చేసుకో, కూర చేసి గుర్తుంచుకోనని దక్కలేదు.
టిఫినా?
చికెన్ రా.
చికెనా రేపా? ఏడ వండుకోను?
రేపు ఏడేసి అయితే.
పది మంది అంటున్నారా?
మొన్న నడింపంది మాసం తెచ్చుకున్నాం మొన్న పోయిన వారం గురువారం.
ఎవరు పోతున్నారు?
వాళ్ళే ఇస్తున్నారు, కేజీ 250.
నాకు ఒక కేజీ.
చారు వచ్చినాడు చేసుకుంటలే. మరి ఎట్టొత్తా అంటే పని రన్నింగ్ అయితే తీసుకొని తెచ్చుకోవచ్చు.
బండి వేసుకొని నేను వస్తా.
ఉమ్.
పది మాసం. చేతికి అమ్మాయి, చేతికి. ఏడ వేసుకో రాదు, ఏడ వేసుకో వస్తా. ఓ, అది ఆని ఇటు కొట్టరా బండి ముంగలు కానీ ఓ, అది కొట్టుకో, దూరం కావాలా? పొద్దుపూట అన్నం మధ్యాహ్నం 1 గంట అప్పుడు తిందాం. ఇప్పుడు వద్దులే, కొట్టలు అంగట్లో మనకి కనకానికి గొంతులో కొట్టండి.
టయానికి తింటా అన్నం, టయానికి తింటే చక్కగా చేసుకోవచ్చు.
ఎప్పుడు టైం ఇందా టైమా?
ఇందాక.